ఈరోజు నా గ్యాస్ డ్యూటీ. ఒకటి, రెండు. గ్యాసులన్నీ నేనే మోసుకోవాలా, నేనే దించుకోవాలా. అక్కడికి పోయి మళ్ళీ స్టేషన్ కాడికి పోయి, గ్యాస్ స్టేషన్ కాడికి పోయి మళ్ళీ గ్యాసులు ఇవన్నీ అన్లోడ్ చేసి కొత్త లోడ్ తీసుకోవాలా. మళ్ళీ కలుద్దాం. ఈ గేర్ బండిలో ఏసీ లేదు, ఏమి లేదు. 50 డిగ్రీల ఎండ, చెమట. కంపెనీ కాంచి కనీసం ఒక 5 కిలోమీటర్ ఉంటుంది గ్యాస్ స్టేషన్. అక్కడికి వెళ్ళి గ్యాస్ మళ్ళీ తీసుకోవాలా.
راح يصور مع الحمار، راح يصور مع الحمار، يسوي لك موعد نظيف عدل.
అదా నా ఫ్రెండ్, గాడిద కొడుకు వీడు, ముసలోడు. వీడు నా ఫ్రెండ్ మహమ్మద్. గ్యాస్ తీసుకున్నా, గ్యాస్ తీసుకుని పెట్టుకున్నా నా బండిలో. వీడు.